చేయలేదు. ఫస్ట్ అపాయింట్మెంట్ ఇక్కడనే. అటువంటి సమయంలో నేను స్టాఫ్ మీటింగ్ పెట్టేసి, సార్ నేనైతే ఏజ్లో చాలా చిన్నవాడిని, ఎక్స్పీరియన్స్ లేదు, ఇది పెద్ద స్కూలు, దీన్ని నడపాలంటే మీ అందరి కోఆపరేషన్ ఉంటేనే నేను నడపగలుగుతా స్కూల్ను, లేకుంటే నడపలేను అంటే సార్ ఒక మాట చెప్పిండు. నేను ఇప్పటికీ హెడ్ మాస్టర్ అయినాక కూడా మా స్టాఫ్తో చెప్తుంటా, ఎందుకంటే సార్ బండి మీద ఎక్కించుకొస్తుండే నన్ను. ఒకటే మాట అన్నాడు, బడి బరువు మోసేవాడు నీవైతే నీ బరువు మోసేది నేనే కదా, ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా బరువు నా మీద పడేదే కదా అని అన్నాడు. ఇంకా అది ఎప్పటికీ మర్చిపోలేకపోతున్నాం. ఇంకొక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రకంగా చెప్పుకుంటూ వచ్చేది అన్నట్టు. దాని సందర్భోచితంగా చెప్తుండే, ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు కూడా డీల్ చేయడంలో రామరెడ్డి సార్తో నా సలహా తీసుకొని ముందుకు వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పటికీ కూడా మనం ఏమైనా ఒక సందర్భం అనేది వచ్చిందంటే సార్ చెప్పిన మాటలు అనేటువంటివి ఈజీగా గుర్తుంటాయి. ఇంకొకటి సోషల్ అంటే ఎట్లుంటుంది అంటే కొంత ఓపిక చూయించరు. ఆ వయసులో 20 ఏండ్లకు ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ వచ్చినా సరే సోషల్ ఎన్ని పీరియడ్లు దొరికితే అన్ని పీరియడ్లు పోయేది. నేను బాగా నాకు ఐడియా ఉంది, మ్యాథ్స్ దగ్గరికి రాలే, ఎందుకంటే మ్యాథ్స్ కూడా ఎక్కువ పీరియడ్లు కావాలి కాబట్టి. హిందీ మేడంని అడిగేది చాలాసార్లు, హిందీ మేడం నీ బుక్ చాలా సన్నగా ఉంటుంది కదా, నా బుక్ ఇంతలా ఉంది, నీకు ఇంకా ఇన్ని పీరియడ్లు కావాలన్నా అంటే ఇంకా మేడం పోసారు అంటున్నా. సో కాబట్టి 4-5 పీరియడ్స్ చెప్పిన కాలం ఉంది. ఇంట్రెస్టింగ్గా చెప్తుండే. ఇంకోటి ఆ పిల్లలకి చెప్పేటప్పుడు కూడా ఇంట్రెస్టింగ్గా చెప్తుండే, బాగా చెప్తా. సోషల్ చెప్పేటప్పుడు ఒకరోజు మధ్యాహ్నం లంచ్కి ఇడుస్తుంటే, ఇప్పుడంటే మధ్యాహ్నం భోజనం ఇక్కడే ఉంది తింటారు స్టూడెంట్స్, కానీ అప్పుడు మీల్స్ లేకుండే కాబట్టి హై స్కూల్లో ఆళ్ళ మట్టిలో నా కాళ్ళ మట్టి కడుక్కున్నా అని చెప్పినట్టు. ఆ పిల్లలు బయటకు పోయేటప్పుడు ఆల్మట్టి కాల్మట్టి అనుకుంటూ పోతున్నారు. సో ఒక్కొక్క రకమైన ఎక్స్పీరియన్స్ అన్నట్టు వాళ్ళ దగ్గర పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ వస్తుండే, ఏ అంశాన్నైనా ఎత్తి ప్రాస కలిపి చెప్పేది. చాలామంది నన్ను ఇక్కడ నుండి ట్రాన్స్ఫర్ అయినాక తెలుగు పండిత్ కదా అని అడిగాను. రామరెడ్డి సార్ అంటే తెలుగు పండిత అని అడుగుతున్నారు, అంటే బ్రహ్మాండంగా మాట్లాడేది తెలుగు అన్నట్టు అట్లా. సో కాబట్టి సార్తో కలిసి పనిచేయడం కూడా ఒక మంచి అనుభూతి నాకు, ఒక ఎక్స్పీరియన్స్. ఈరోజు ఏదొచ్చినా ఫేస్ చేయాలంటే ఓ ధైర్యం. సో అట్లాంటిది. తర్వాత నెక్స్ట్ సువర్ణ టీచర్. సువర్ణ టీచర్ వాళ్ళ బ్రదర్ తమ్ముడు నేను క్లాస్మేట్స్. మేడం కూడా ఫస్ట్ అపాయింట్మెంట్ ఇక్కడనే. చాలా ఇంకా ఏంటంటే తిరిగిన రోజులు మేడం కూడా మేమంటే ఎట్లనో లాగా తిరుగుతుంటే. I was unmarried then, ఈ ఊర్లో పనిచేసినంతకాలం అన్మ్యారీడే నేను కూడా. సో మేడం కూడా వస్తుండే, పాపం కష్టపడుకుంటూ వస్తుండ్రి. పొద్దున్నే లేచి అంత ఈజీ కాదు. 6:10కి ఉండే మేడం వాళ్ళు వచ్చినప్పుడు 6:30కి అయింది సంపట్రావుపల్లి బస్సు. అదే బస్సుకి వచ్చి అదే బస్సుకి వెళ్ళాలి. పోయేటప్పటికి బాగా చీకటి పడిపోతుండే.
కానీ ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, తూముకుంట గొప్పతనం ఏంటంటే ఇంత రిస్క్ తీసుకొని వచ్చినా భలే తృప్తిగా పనిచేసిన ఈ ఊర్లో. చాలా మంచి village, no doubt in education పట్ల మంచి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విలేజ్ కాబట్టి మేము అంత చక్కగా పనిచేయగలిగినాం. తర్వాత టీచర్ వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు. తర్వాత మంచి ప్లేస్కు ట్రాన్స్ఫర్ అయినారు. నేను ఒక్కనే మరి మళ్ళీ ఇంటీరియర్ ప్లేస్ విపన్గండ్లకు ట్రాన్స్ఫర్ అయినా కానీ అందరు నాతో పాటు పనిచేసిన వాళ్ళందరూ కూడా మంచి ప్లేస్కు ట్రాన్స్ఫర్ కావడం అనేటువంటి జరిగింది. తర్వాత సార్ వాళ్ళు చెప్పినంటే సుదర్శన్ గౌడ్ సార్ ఇంటికి పోతుంటే ఎప్పుడన్నా 26 జనవరి ఎట్లా వచ్చినా. అంతేకాకుండా సుదర్శన్ గౌడ్ సార్ ఒక సపోర్టర్ లాకుండే మాకు పక్కనే విలేజ్ కాబట్టి ఏమైనా అత్యవసరం అయితే మేము ఉరికి రాలేకుంటే వనపర్తి నుంచి రావాలంటే చాలా కష్టం. ఏమున్నా సారు సపోర్ట్ తీసుకుంటుంటే. ఇంకోటి, నేను హెడ్ మాస్టర్ అయిన తర్వాత కూడా అత్యంత నీతి నిజాయితీగా ఉండాలనే ఉద్దేశంతోన స్కూల్ పైసలు ఏమన్నా ఉంటే కూడా సార్ దగ్గర పెట్టేది అన్నట్టు, మీ దగ్గర ఉండండి, మీ దగ్గరనే ఉండి ఖర్చు పెట్టండి, నేను ఎందుకు అన్నట్టు. సార్ ఎంత ప్రాంప్ట్గా ఖర్చు పెట్టేదంటే అంత ప్రాంప్ట్గా, ఈవెన్ స్కూల్కు డబ్బులు లేకున్నా ఆయన అడ్జస్ట్ చేసి తర్వాత వచ్చిన తర్వాత దాంట్లో అడ్జస్ట్ చేసుకుంటుంటే. కాబట్టి అత్యంత బాధాకరం ఆ విషయం తెలిసిన తర్వాత కూడా మాకు కొద్దిగా లేట్గానే తెలిసింది. ఇప్పుడు అంత కమ్యూనికేషన్ లేదు అసలు. ఆ రోజుల్లో చూస్తే మీ ఊర్లో పనిచేసినప్పుడు నేను కొత్తగా అపాయింట్ అయినప్పుడు ఏం లేవు, ఫోన్సే లేవు అసలు. ఒక్క ల్యాండ్ లైన్ ఉండే. తర్వాత కొల్లాపూర్ ఎక్స్చేంజ్ పిలిచిన తర్వాత అసలు ల్యాండ్ లైన్లు కూడా లేకుండే మాకు. మేము ఒక ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి కొన్ని సంవత్సరాల తర్వాత సెల్ వచ్చింది అప్పటికి. కాబట్టి ఏమున్నా కూడా మంచి సపోర్టర్ ఉండిండి సార్ కూడా. తర్వాత ఇంక వెంకటయ్య గౌడ్ సార్ ఆల్రెడీ చెప్పిండు. వెంకటయ్య గౌడ్ సార్ నేను ఒకటే రోజు అపాయింట్ అయినాం, వెళ్ళేటప్పుడు కూడా ఒకటేసారి వెళ్ళిపోయినాం. నేను ఆ బస్ ఎక్కి వస్తుంటే మరి బస్ వస్తుందని చెప్పడానికి కూడా ఫోన్స్ లేవు ఆ కాలంలో. అంతే ఆ బస్సును హారన్ కొట్టమని చెప్తుంటే శ్రీరంగపూర్ దాటిన తర్వాత ఆయన పుల్గర్జర్లలో ఎక్కుతుండే అన్నట్టు. రోజు బుసిరెడ్డిపల్లి నుంచి నడుచుకుంటూ రావాలి, పుల్గర్జర్లలో ఎక్కాలి, మళ్ళీ ఇద్దరం కలిసిపోయేటప్పుడు మళ్ళీ ఆడ దింపాలి, పోవాలి. అట్లా ఒకటే బస్సులో ప్రయాణం చేసినాం. అందరం ఒక ఫ్యామిలీ వాతావరణం ఉన్నది, మంచి కోఆపరేషన్తోన ఎన్నడూ చదువుకి ఇట్లా తగ్గకుండా. ఇంత ఇంటీరియర్ ప్లేస్ కదా, ఉదయం 9:30 నుంచి 9:45కి స్టార్ట్ అవుతుండే అప్పుడు ఓల్డ్ టైమింగ్స్. 4:45 వరకు నడిపేది. ఇంకా నాకు బస్సు రానందుకు నేను 5:30 6 గంటల వరకు క్లాసులు రన్ చేస్తుంటాను చూడండి. సో అంత చక్కగా చెప్పినాం, మంచి రిజల్ట్స్ వచ్చినాయి అన్నట్టు. ఆ కాలంలో కూడా మనం ఎవ్వరికి తగ్గకుండా మంచి రిజల్ట్స్ తీసుకురావడం జరిగింది ఎస్ఎస్సి పరంగా కూడా. తర్వాత అత్యంత ముఖ్యమైనటువంటి ఈరోజు మీరందరు యూత్, ప్రపంచం అంతా యువజన దినోత్సవం. ఈరోజు ప్రపంచం అంతా కూడా యూత్ లేక చైనా లాంటి దేశాలు కూడా వెనుకబడి మళ్ళీ ఇప్పుడు అందరు కూడా యూత్ కావాలి అని ఎదురు చూస్తున్నారు. కానీ అపారమైనటువంటి యూత్ సంపద అనేటువంటిది భారతదేశంలో ఉంది. దాన్ని మనం చక్కగా సరైన రీతిలో ఉపయోగించుకోవాలని పాలకులు నిర్ణయాలు తీసుకోవాలి. పాలకులు నిర్ణయాలు తీసుకుంటే మన దేశానికి తిరుగు అనేటువంటిది ఉండదు. ఈరోజు ఆ రోజు చెప్పిన మీకు ఏం అర్థం కాకుండానేమో చిన్నపిల్లలు కాబట్టి ఈరోజు మీకు ఏం చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి.
సమాజంలో ఎన్ని కోట్ల డబ్బులున్నా ఒక సపోర్ట్ లేకపోతే ఒక మనిషి నిలబడడం కష్టం అవుతుంది. ఈ అలుమిని అంటే ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనేటువంటిది మీ అందరికీ ఒక గొప్ప వరం. దీని ద్వారా మనం అందరం ఒక స్థాయిలో ఉండలేము. ఒకరు వెనుకబడవచ్చు, ఒకరు ముందుకు పోవచ్చు. మనందరూ ఒకరికొకరు సపోర్ట్. మీ అందరికి మేము ఉండం. ఒక 84 మంది ఉండరంటే మీ బ్యాచ్లో ఒక 80 మంది ఉన్నాం. 80 మందికి ఒక 79 మంది సపోర్ట్గా ఉన్నాం అనేటువంటి ఒక భరోసా కల్పించడానికి ఈ ప్రోగ్రాం పనికి వస్తుంది మీ అందరికి కూడా. సో ఆ రకంగా ఉండండి. ఈరోజు టీచర్స్ని మీరు గౌరవించడంతో పాటు ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ చాలా అవసరం పడుతుంటుంది. ఒకప్పుడు మీరు కూడా పెద్దగా అవుతారు, మీరు కూడా ఆ స్థాయికి చేరుకుంటారు. కాబట్టి ఎప్పుడు కూడా తల్లిదండ్రిని కానీ అత్తమామని కానీ ఎవరిని కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. అందరినీ మంచిగా చూసుకోండి, అందరితోనూ మంచిగా ఉండండి, అందరికీ సపోర్ట్గా ఉండండి, అందరి కష్ట సుఖాల్లో మీరు కూడా పాల్గొనండి, పార్టిసిపేట్ కాండి. అవి మీకు మేమందరం సపోర్ట్గా ఉన్నాం అనే ఒక భరోసాతో మీ అందరు ఈరోజు మీ అందరు, మీరు ఒక్కరు కాదు, మీ ఫ్యామిలీ ఒకటి కాదు, మీ అందరి వెనకాల ఒక 79 కుటుంబాలు ఉన్నాయనేటువంటి భరోసా నిలుపుకొని ఈరోజు ఇక్కడికి వెళ్ళి వెళ్ళాలని, మీ అందరు కూడా మంచి జరగాలి, అందరికీ శుభాలు చేకూరాలని మా యొక్క ఆశీస్సులు అందజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you very much.